ఇది గుంటూరా గుంటలూరా గుంటూరేనా నాకు గుంటూరు గుంటూర్రా కనిపించారు ఎక్కడ చూసిన గుంటలే ఉన్నాయి గుంటలూరు రావోలు పేరు మార్చేశారేమో అనుకున్నా గుంటూరా గుంటలూరా రోడ్లు కాదు కదా పొద్దున తిరుపూర్ నుంచి ఒక అన్న వచ్చాడు అమ్మా నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు ప్రభుత్వ ఉద్యోగం కానీ పదమూడు నెలలైందమ్మా అయిందమ్మా జీతం ఇచ్చి నా కొడుకు జీతమే లేదు తల్లి నా కొడుకు పెళ్ళయింది ఆయనకు ఉన్నారు మరి ఎలా బతకాలమ్మా అని అడుగుతున్నాడు అంటే పదమూడు నెలల నుంచి అసలు ప్రభుత్వం జీతమే ఇయ్య ఇక జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేకపోతే రోడ్ లెక్క నుంచి మీ గుంటలూరు గుంటూరు కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే అవుతుంది లేకపోతే ఇదే పరిస్థితి